బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మరో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. హైదరాబాద్ ORR పై బోల్తా పడింది ప్రైవేట్ బస్. బస్సులో ఇరవై మంది ప్రయాణికులు ఉన్నట్లుగా తెలుస్తోంది. పలువురు ప్రయాణికులకి గాయాలయ్యాయి. వారిని ఆసుపత్రికి తరలించారు. ఈ బస్సు మియాపూర్ నుంచి గుంటూరు వెళుతున్నట్లుగా తెలుస్తోంది. మనం విజువల్స్ లో చూడొచ్చు. మరో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. హైదరాబాద్ ORR పై ఈ బస్సు బోల్తా పడ్డట్లుగా తెలుస్తోంది. బస్సులో మొత్తంగా ఇరవై మంది ప్రయాణికులు ఉన్నారు. పలువురు ప్రయాణికులకి గాయాలయ్యాయి. ప్రస్తుతం వారిని ఆసుపత్రికి తరలిస్తున్నారు. ఆ అంబులెన్స్ వచ్చిన విజువల్స్ మనం చూడొచ్చు. ప్రయాణికుల్ని ఆ హాస్పిటల్ కి తీసుకువెళ్తోంది అంబులెన్స్. మియాపూర్ నుంచి ఈ బస్సు గుంటూరు వెళుతున్నట్లుగా తెలుస్తోంది. కర్నూలులో జరిగిన నిన్నటి బస్సు ప్రమాదం మరవక ముందే మరో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. హైదరాబాద్ ORR పై ఈ ప్రైవేట్ బస్సు బోల్తా పడ్డట్లుగా తెలుస్తోంది. బస్సులో ఇరవై మంది ప్రయాణికులున్నారు. పలువురు ప్రయాణికులకి గాయాలయ్యాయి. ఈ నేపథ్యంలో అక్కడ అందరూ గుమిగూడారు. ప్రభుత్వం వాళ్ళని హాస్పిటల్కి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ అంబులెన్స్ ఉన్న విజువల్స్ మనం చూడొచ్చు. ప్రయాణికుల్ని సురక్షితంగా హాస్పిటల్కి తీసుకువెళ్లాలని అంబులెన్స్ లో ఎక్కిస్తున్నారు. మియాపూర్ నుంచి గుంటూరు వెళుతోంది ఈ బస్సు. పెదాంబర్పేట దగ్గర బోల్తా పడిన ఈ న్యూగో ఎలక్ట్రికల్ బస్ ని మనం చూడొచ్చు. ప్రస్తుతం ఆ బస్ యాక్సిడెంట్ కి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి జ్యోతి సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, అసలు ప్రమాదం ఏ విధంగా జరిగింది, అలాగే లోపల ఎంతమంది ఉన్నారు ప్రమాద సమయంలో ప్రయాణికులు, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ఏదైతే కర్నూలు బస్సు ప్రమాదం మరొక ముందే మరొక బస్సు ప్రమాదానికి సంబంధించి ప్రస్తుతం మనం ఒక వార్తను చూస్తూ ఉన్నాము. పెద్దంబర్పేట ఔటర్ రింగ్ రోడ్డు వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ కు సంబంధించినటువంటి ఒక ఎలక్ట్రికల్ బస్సు ఆ రోడ్డు బోల్తా పడింది. మియాపూర్ నుంచి గుంటూరు వెళ్తున్నటువంటి ప్రైవేట్ ట్రావెల్ బస్సు ఈ యొక్క ప్రమాదంలో ప్రయాణికులు దాదాపు ఒక ఇరవై మంది బస్సులో ఉన్నట్టుగా తెలుస్తోంది. కొంతమందికి గాయాలు కూడా అవ్వడంతో పరిధిలో ఉన్నటువంటి ఆసుపత్రులు సైతం కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసులు వాళ్ళని ఆ హాస్పిటల్ తరలించడం జరిగింది. అయితే ఆ ప్రమాదానికి గల కారణాలకు సంబంధించి కూడా ఇంకా తెలియాల్సినటువంటి అంశం కూడా చెప్పుకోవచ్చు. ప్రమాద సమయంలో మాత్రం బస్సులో ఇరవై మంది ప్రయాణికులు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇది ఆ మియాపూర్ నుంచి గుంటూరుకు వెళ్తున్నటువంటి ఈ యొక్క బస్సు ఏ కారణం వల్ల అది బోల్తా పడిందని దానికి సంబంధించి కూడా తెలియాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఈ ప్రస్తుతం మాత్రం అక్కడ ఆ ఎవరైతే క్షతగాత్రులుగా ఉన్నారో వాళ్ళని ఆ హాస్పిటల్ కి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆ విజువల్స్ కూడా చూడొచ్చు. అక్కడ ఒకవైపు పబ్లిక్ కూడా ఉంది, అంబులెన్స్ సైతం కూడా అక్కడ మనకు కనిపిస్తా ఉన్నాయి. ఆ ఒకవైపు పూర్తిగా కూడా ఒక ఎలక్ట్రికల్ బస్ ఇది, అది అంతా కూడా రోడ్ ఒక్కసారిగా ఔటర్ రింగ్ రోడ్ మీద పడిపోవడంతో కూడా ఆ గాయపడిన వారిని పరిధిలో ఉన్నటువంటి హాస్పిటల్కి మాత్రం తరలించడం జరిగింది. దీనికి సంబంధించి అసలు ఆ బస్సు బోల్తా పడడానికి గల కారణాలకు సంబంధించి కూడా క్లారిటీ అయితే రావాలి. ప్రస్తుతానికి మాత్రం అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఇమీడియట్ గా ముందు హాస్పిటల్ తరలిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆ దీనికి సంబంధించి కూడా పోలీసులు, అంతేకాకుండా ట్రాఫిక్ సిబ్బంది అక్కడ ఆ ప్రాంతంలో ట్రాఫిక్ కూడా ఉండడంతో కూడా వాటిని క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ ప్రస్తుతానికి మాత్రం ఏ కారణం వల్ల ఆ బస్సు బోల్తా పడింది అనే దానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ రావాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. మొత్తంగా మియాపూర్ నుంచి గుంటూరు వెళ్తున్నటువంటి ఎలక్ట్రికల్ బస్సు ఆ బోల్తా పడడంతో కూడా కొంత ఆ ఇంకా ఎవరెవరి పరిస్థితి ఏ విధంగా ఉంది దానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ రావాలి. ప్రస్తుతానికి మాత్రం అక్కడ పోలీసులు అక్కడ ముమ్మర చర్యలు, అంతేకాకుండా ఎవరైతే గాయపడి ఉన్నారో వాళ్ళని హాస్పిటల్ మాత్రం తరలిస్తూ ఉన్నారు.
Right right thank you Jyothi. Right yes మనం చూస్తున్నాం ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. ఓఆర్ఆర్ పైకి బోల్తా పడింది ప్రైవేట్ బస్సు. ఈ బస్సులో పూర్తిగా ఇరవై మంది ప్రయాణికులు ఉన్నట్లుగా తెలుస్తుంది. పలువురు ప్రయాణికులకి గాయాలయ్యాయి. వారిని ఆసుపత్రికి తరలిస్తున్నారు స్థానికులు, పోలీసులు కలిసి. మియాపూర్ నుంచి గుంటూరు వెళుతుంది ఈ బస్సు. పెద్దాంబరపేట దగ్గర న్యూగో ఎలక్ట్రికల్ బస్సు బోల్తా పడ్డట్లుగా తెలుస్తోంది.